మనం రకరకాల ప్రేమ కథల గురించి విని ఉంటాం. కానీ Tanzania మహిళ మరియం హుసేన్ ప్రేమ కథ గురించి తెలిస్తే ఇలాంటి ఒక లవ్ స్టోరీ కూడా ఉంటుందా అనిపిస్తుంది. ప్రస్తుతం నూట మూడేండ్ల వయసులో అదృశ్యమైన తన ప్రియుడు తిరిగి వస్తాడని ఆశగా ఎదురు చూస్తుంది మరియం. యవ్వనంలో ఈమెకు జాన్ అనే శ్వేతజాతి యువకుణ్ణి ప్రేమించింది. అతనితో తన ప్రేమ గురించి ఇటీవల ఆఫ్రిమాక్స్ టీవీ యాంకర్ సైమన్ గ్రీన్వుడ్ తో పంచుకుంది. తన యూరప్ ప్రియుడు త్వరలోనే తన కోసం వస్తాడని నమ్మింది. కానీ అలా జరగలేదు. ఒంటరిగా మిగిలిపోయి జీవితమంతా బ్రహ్మచారిగా గడిపింది. మరియం మాటల్లో చెప్పాలంటే జాన్ గొప్ప సాహసి, దయార్థ హృదయుడు. అడ్వెంచర్ను వెతుక్కుంటూ Tanzania కు వచ్చాడు. కొత్త వాతావరణంలో సెటిల్ అవడానికి అతనికి ప్రేమ సహాయపడింది. కాలక్రమేణా వారి స్నేహం వికసించి ప్రేమగా మారింది. అతడు అందరిలాంటి వాడు కాదని, భిన్నమైన వాడని మరియం నమ్మకం. అతనిలోని మర్యాద, దయాగుణాలు ఆమెను ఆకర్షించాయి. అందమైన భవిష్యత్తును ఊహించుకుంటూ లెక్కలేనన్ని గంటలు గడిపారు వారు. అతడు అందరిలాంటి వాడు కాదు, చాలా ప్రత్యేకమని తనను గాఢంగా ప్రేమిస్తున్నట్లు గుర్తించింది. వారు కలిసి గడిపిన ప్రతి క్షణం అతని పట్ల ఆమె భావాలు మరింత బలపడేలా చేసింది. ఆమెను చూసినప్పుడల్లా అతని కళ్ళు ఆప్యాయతతో మెరిసేవి. ఆమె కూడా అతనిని హృదయపూర్వకంగా, బేషరతుగా ప్రేమించింది. ఆమెకు అది తొలి ప్రేమ. జాన్ తన విధిని మార్చగలడని మరియం ఆశించింది. కానీ ఒక ఎమర్జెన్సీ ఫోన్ కాల్తో ఆమె ఆశలు అడియాసలయ్యాయి. మాట మాత్రమైనా చెప్పకుండా అదృశ్యమయ్యాడు. అతని ఆకస్మిక అదృశ్యంతో మరియం కృంగిపోయింది. అతని అదృశ్యాన్ని మొదట నమ్మలేకపోయింది. అదో చిలిపి చేష్టగానో లేదంటే తన సాహసానికి పరీక్షగానో భావించింది. అతని కోసం ఎంతగానో వెతికింది. కానీ అతను ఎక్కడా కనిపించలేదు. రోజులు వారాలయ్యాయి, వారాలు నెలలయ్యాయి, నెలలు సంవత్సరాలుగా మారాయి. కానీ అతని జాడ తెలియరాలేదు. అయినా జాన్ చివరికి తిరిగి వస్తాడనే ఆమె నమ్మకం. అతను తిరిగి రాడనే ఆలోచననే ఆమె అంగీకరించడం లేదు. జాన్ కోసం ఎదురు చూస్తూ కన్యగానే ఉండిపోయింది. పెళ్లి వరకు తన స్వచ్ఛతను కాపాడుకోవాలని భావించింది. ఏదో ఒకరోజు జాన్ను వివాహం చేసుకుంటానని, తన సహనానికి ప్రతిఫలం లభిస్తుందని ఇప్పటికీ నమ్ముతుంది. తన కలలను నెరవేర్చడానికి అతను ఏదో ఒకరోజు తిరిగి వస్తాడనే నమ్మకంతో నూట మూడేళ్ల వయసులో కూడా ఎదురు చూస్తూ కాలం వెలదీస్తుంది మరియం.